నేటి యువతకు స్ఫూర్తిదాయకమని బనగానపల్లి సీఐ ప్రవీణ్ కుమార్ అన్నారు. పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు యూత్ బ్లడ్ గ్రూప్ ఆధ్వర్యంలో ఏషియన్ హాస్పిటల్ వారిచే ఉచిత రక్తదాన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మంచి విశేష స్పందన లభించింది. ఈ శిబిరంలో పాల్గొన్న వంద మందికి పైగా రోగులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించారు. అనంతరం వారికి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బనగానపల్లి సీఐ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఉచిత వైద్య శిబిరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ యూత్ బ్లడ్ గ్రూప్ ప్రతినిధులు బనగానపల్లి ప్రజల కోసం చేస్తున్న సేవలు నేటి యువతకు ఆదర్శదాయకమని అన్నారు. నేటి యువత సమాజం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ నలుగురికి ఆదర్శంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ బ్లడ్ గ్రూప్ సభ్యులు దాదాపీర్, సయ్యద్, వలీ, నుస్రత్ హుస్సేన్, మదార్, ఇక సాదిక్ హుస్సేన్, హుస్సేను, వలీ తదితరులు పాల్గొన్నారు.
కాళ్ళ మీద ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉన్నాయి నొప్పులు? అక్కడంతా. ఆ, ఒకసారి రక్త సరఫరా చూస్తాను.
కొత్త బట్టలేసి మంచి జోరు మీద ఉన్నావు కదా మరి. ఏ ఆగా. ఆ? ఆ?
మిత్రమా, ఇలా విద్యుత్ తీగలకి దగ్గరగా పనిచేయడం చాలా ప్రమాదకరం. అందున అజాగ్రత్తగా ఫోన్లో మాట్లాడుతూ పనిచేయడం ఇంకా ప్రమాదకరం.
ఏది? నాకే ప్రమాదం జరగలేదే.
జరగలేదా? అయితే చూడు.
ఈ తీగల్లో ప్రవహిస్తున్న విద్యుత్తు మీ ఇంట్లో వినియోగిస్తున్న విద్యుత్ కన్నా ఎన్నో రెట్లు వోల్టేజ్ కలిగి ఉంటుంది. ఈ ఇనుప పైపు పొరపాటున ఆ తీగలకి తగిలితే నీ శరీరంలోకి ఆ విద్యుత్తు ప్రవహించి నువ్వు చనిపోయే ప్రమాదం ఉంది. ఆ ఇల్లు విద్యుత్ తీగలకి కనీసం ఆరడుగుల దూరంలో ఉండాలి అన్న నిబంధనని పాటించడం చాలా అవసరం. లేకపోతే ఈరోజు కార్మికులకు, రేపు నివసించబోయే మీకు ఇద్దరికీ ప్రమాదకరమే. విద్యుత్ సమస్యల కొరకు toll free number one nine one టూకి డయల్ చేయండి. విద్యుత్తుతో అజాగ్రత్తగా ప్రవర్తించడం మీ ప్రాణాలకే ప్రమాదకరం. అంతేకాదు, మీ మీద ఆధారపడి ఉన్న కుటుంబాలకి తీరని నష్టం. ప్రజా ప్రయోజనార్థం ఏపీఎస్పీడీసీఎల్ వారిచే జారీ చేయబడింది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.